నమస్తే, అభయం ప్రజల కోసం AP NEWS కి స్వాగతం. పత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో 21వ తేదీన జరగబోయే 18వ వార్షిక క్రీస్తు పురాతన మహోత్సవానికి MMR charitable trust chairman మరియు పత్తిపాడు నియోజకవర్గ YCP నాయకులు శ్రీ ముదునూరి మురళీకృష్ణరాజును ఆహ్వానించిన పాస్టర్ బిషప్ ఔ రెహ మరియు సిహెచ్ అబ్రహం సౌమ్రాజ్య, అలాగే doctor Rev M Emmanuel, Rev G Prabhakar, Rev M John, Rev Sandarao, అలాగే బ్రదర పాస్టర్ దైవప్రసాద్, రెవ బి జోసెఫ్. ఈ కార్యక్రమంలో ముదునూరి సీతారామరాజు, పోతులూరి సర్పంచ్ బొండి రాంబాబు, చెక్కపల్లి నాగేశ్వరరావు, బుజ్జి ఎంపీటీసీ నానిపల్లి చంటి, బొల్లు నాగేశ్వరరావు, జువ్వల దొరబాబు, అలాగే పోకనాటి వెంకటేశ్వరరావు, యాళ్ల యేసు, జువ్వల ముసలయ్య, బీజా అప్పలరాజు, బండి సత్యబాబు, మానకొండు మనోజ్, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సమయంలో మా అత్యంత ప్రియులు, మేము బాగా ప్రేమించే నాయకులు, మా మండలానికి కావాల్సిన నాయకులు, మా గౌరవనీయులు మురళీరాజు గారిని బట్టి మీకు ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నాను. వారికి శ్రేష్టమైన ఆరోగ్యము దయచేయండి. వారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ గొప్ప దీవెన వచ్చును గాక. వారితో ఉన్న బృందమంతా అనేక మందికి దీవెనగా మార్చండి. అయ్యగారి యొక్క కుటుంబాన్ని, వారి తండ్రి గారిని, వారి యొక్క ప్రియమైన బిడ్డలు వారు చదువుతుండగా చదువులో గొప్ప ఆశీర్వాదాన్ని వారికి దయచేయండి. ప్రత్యేకమైన ఈవులు ఇవ్వండి. ఇక్కడ ప్రతి అడుగుపెట్టే ప్రతి వ్యక్తి ఆశీర్వదింపు దీవింపబడి వెళ్ళును గాక. అలాగే వారు తీసుకున్న ప్రతి నిర్ణయం, ఆలోచన, తీర్మానం అది మా మండల నియోజకవర్గ ప్రజలకు క్షేమమును కలుగజేసేదానిగా ఉండును గాక. నియోజకవర్గ ప్రజలకు బలమైన నాయకుడు వలె ఇంకాను హెచ్చించి ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి నీ ప్రత్యేకమైన కృప సార్ మీద ఉండును గాక. వారి కుటుంబం మీద, వారి ఇంటి మీద, వారి ప్రయాణాలలో, వారి తోడు, వారి వ్యాపారాలలో, అన్ని విషయాల్లో తోడుగా ఉండండి. ఘనత అలాగే వారి సోదరులు కూడా దీవించండి, వారి బృందాన్ని దీవించండి. ప్రతి ఒక్కరిపై మీ కృప ఉంచండి. రేపు మండే జరగనున్న మీటింగ్ను ఘనముగా జరిగించి మంచి శుభాలు సార్ ద్వారా మేము వినడానికి కృప చూపించారు. ఘనత మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.